ఏం సినిమా అమ్మ చూస్తున్నావు? ఏం సినిమా చూస్తున్నావు ప్రసన్న? సినిమా పేరు ఏంటంటే? మరంతలా నవ్వేసుకుంటున్నావు ఆనందంగా. ఎండతో మాకేమో ఉక్కబెడుతుంది, నీకేమో సరదాగా ఉంది. పదండి ఫ్రెండ్స్, మనం బాగా చెట్టు కింద చల్లగా ఉంది కూర్చొని పనులు చేసుకుందాం. ఇవి మా శ్రీవారు తెచ్చారు. మా మా అత్తయ్య గారు వాళ్ళ అన్నయ్య గారికి ఉంది చెట్టు. వాళ్ళ ఇల్లు అదిగో కనపడుతుంది కదా, సరే కరెక్ట్గా వైట్గా బాత్రూమ్ కనపడుతుందా, అక్కడ పక్కన ఉందన్నమాట ఈ పూల మొక్క. మంచి స్మెల్ వస్తాయి ఇవి. ఆ కనపడే పెంకుటి ఇల్లేమో మా మామయ్య గారి ఇల్లు అనమాట. బట్టలన్నీ ఉతికి ఆరబెట్టాను. ఎండ చూడండి ఎంత బాగా కాస్తుందో. ఈరోజు నీళ్లు లేటుగా వచ్చాయన్నమాట. నూతిలో నీళ్లు తోడారు మా శ్రీవారు, తర్వాత వచ్చింది కొళాయి. కనకాంబరాలు చూడండి చాలా బాగా వచ్చాయి. ఇంకా అయిపోయినాయి హాలిడేస్. రేపటి నుంచి ఈ విలేజ్ వీడియోస్ రావు. పాపం మా డాగి ఒంటరి అయిపోద్ది, మళ్ళా ఎప్పుడు వస్తారా మా బంధువులను చూస్తుంది. నేను ఉన్నన్నాళ్ళు అయితే పెరుగన్నం, గుడ్డన్నం, చికెన్ అన్నం ఏదో మేము ఏది వండుకుంటే అది పెడతాం. అది కూడా మాలాగా ఏమంటే అదే తింటుంది. ఎలా చూస్తుంది. ఏ కూర్చో కూర్చో కూర్చోమని చెప్పానా? కూర్చో కూర్చో, ఎక్కడ కూర్చో, కూర్చోవా? అలా కూర్చోలే. అన్నం తిన్నావు కదా, అక్కడెక్కడ తిరుగుతావే? అది ఎప్పుడప్పుడు కూర్చుంటుంది, అప్పుడప్పుడు కూర్చోద్ది, దాని ఇష్టం. పిల్లలే మన మాట వినటం లేదు ఫ్రెండ్స్. ఇంకా నోరు లేని మూగజీవి వింటుందంటే ఒక్కసారైనా మన హ్యాపీ. ఎండ చూడండి ఎంత ఎలా ఉందో. ఆ చెట్లలోకి వెళ్ళి ఫోటో దిగాలనుకున్నాను, ఈలోగా తడికి కట్టేశారు మా వారు. మళ్ళీ సంవత్సరం అయ్యే వరకు తడికిప్పరు. అలా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళిపోతే మా ఆడపడుచు ఇల్లు వస్తుంది దగ్గరే పక్కనే. ఈ డాబా పక్కన. ఈ డాబా మా ప్రసన్న వాళ్ళ ఫ్రెండ్ చక్రి అని మొన్న మాట్లాడాడే, కొబ్బరికాయలు ఒలిచాడు కదా అబ్బాయి వాళ్ళది. అదిగోండి నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కూడా తీసేయాలి, బాగా డౌన్గా వంగిపోయింది. అది దబ్బ చెట్టు, దబ్బకాయల చెట్టు. అది దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అండి, దబ్బకాయలు ఉన్నాయి. అత్తయ్య గారు వాళ్ళకి వంటది ఉండేవారు, చక్కగా ఫ్రెండ్లీగా ఉండేవారు కదా, వాళ్ళ ఇల్లు అండి ఇది. ఆ నరకలి అని, లాల్బీ ఆంటీ అని వీళ్ళంతా మాకు చాలా ప్రాణ స్నేహితులుగా ఉంటారు. చాలా బాగా చూసేవారు అత్తయ్య వాళ్ళని. ఇదిగోండి దబ్బకాయ.
పెద్దదయ్యాక మళ్ళీ తీద్దామే. ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉన్నాయి పిందులు. ఇది వెనకాల మా వారి ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇంకా ఏం చూపించను. బ్యాక్ సైడ్ చూడండి, శివాలయం కట్టారు. ఊరి జమీందారు గారు ఉంటారు కదా, అతని పేరు ఏదో ఉందబ్బా, రాజా గారు హరీష్ బాబు గారు అనుకుంటా, కట్టారు. బాగుంటుంది విలేజ్, చక్కగా బోర్ కొట్టదు. అప్పుడే 10 డేస్ అయింది అన్నట్లుంది నాకు. ఓకే, దేవుడు కరుణిస్తే అప్పుడెప్పుడైనా మా అబ్బాయి ఇల్లు కట్టుకుంటాడు. అంతవరకు ఖాళీగానే ఉంటుంది ఇలాగా. మా వరకు వాడిని చదివించడమే మా పని. మేము చదువుకున్న చదువు పట్టుకొని పొట్ట చేత పట్టుకొని వెళ్ళారంటారు కదా, అలాగా మా ఆయన చదువు, నా చదువు, మా అబ్బాయిని చదివించుకోవడానికి సరిపోతుంది. No problem. ఎవరిని ఏం అడగక్కర్లే, హ్యాపీగా ఉన్న దాంట్లో జాలీగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా సెలవుల్లో అందరి ఇళ్ళకి వెళ్ళి ఇబ్బంది పెట్టే కంటే మన ఇంటి దగ్గర మనం ఉండి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం చాలా మంచి పద్ధతి. కన్నవారు అమ్మ ఉన్నంతకాలమే ఎవరికైనా పుట్టిల్లు. అమ్మ లేకపోతే వాళ్ళు అన్నదమ్ములు ఉన్నా కూడా వేస్టే నా దృష్టిలో. మా ఫ్రెండ్ అలాగే అంటుంటుంది ఒక అమ్మాయి. ఒకసారి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని అడిగిందట అమ్మాయి. అన్నయ్య నేను వస్తున్నాను, బావగారిని తీసుకొని పిల్లల్ని రేపు వస్తున్నానంటే వాళ్ళ అన్నయ్య అమ్మాయిని ఎవరింటికి వెళ్తావు అని అడిగాడంట. ఇంక చూడండి ఎలా ఉందో. అలాగా అమ్మ రెండు రెండు అనకుండా ఎవరింటికి వెళ్తావు ఎక్కడుంటావు అని అడిగాడట. ఇంకా అమ్మాయికి చచ్చినంత పని అయిందట. చెప్పగానే అప్పుడు అనిపించింది, ఆహా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని. ఉంటారు ఫ్రెండ్స్ అక్కడక్కడ, లేరనుకోకూడదు. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా అమ్మవారి ముత్యాలమ్మ తల్లి గుడిది. నిన్న మొన్న వెళ్ళాం, దండం పెట్టుకున్నాం. నాకు ఇవి చూస్తుంటే మంచి స్మెల్ వచ్చేస్తుంది, నా చేతిలో పట్టుకొని తిరుగుతున్నాను ఇదంతా. చూడండి అమ్మవారు ఎంత బాగా కనపడుతుందో. రోజు మార్నింగ్ లేవగానే నేను దండం పెట్టుకుంటాను అమ్మకి, ముత్యాలమ్మకి. అయినా అమ్మ మనకి ఈ అమ్మే అమ్మ నాకు అనిపిస్తుంది. మా ఊరు ఇక్కడికి వస్తే ముత్యాలమ్మ మా అమ్మ. ఏ కష్టం ఉన్నా ఈ అమ్మకి చెప్పుకుంటాను నేను. ఇంకా నాకు ఎవరి మీద అంత, మనం ఎవరికైనా కష్టం చెప్పుకుంటే తీరదు, దేవుడి దగ్గర చెప్పుకుంటేనే అది నెరవేరుతుంది. అది మాత్రం ఫుల్గా మనం నమ్మాలి. ఇదిగోండి వేప చెట్టు, చల్లగాలి వస్తుంది ఇక్కడ. అసలు ఈ పచ్చదనం చూస్తుంటే అసలు కంటికి ఎంత ఇంపుగా ఉందో చూడండి, కళ్ళకి హాయిగా ఉంది. మరి ఇంత మంచి వాతావరణం మనకి టౌన్లో దొరుకుతుందా? దొరకదు కదా.
అలాంటప్పుడు మనం ఎందుకు మంచి ఛాన్స్ని వదులుకోవాలి? సమయం దొరికినప్పుడల్లా కన్న ఊరు వచ్చి, ఏదో అంటారు కదా, కన్న తల్లి ఉన్న ఊరు అని. నాకు సామెతలు రావట్లేదు. వస్తే ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు.